హలో పీపుల్, ఇది విజయవాడ బస్ స్టేషన్ అండి. సో విజయవాడ బస్ స్టేషన్ నుంచి ఇప్పుడు నేను విశాఖపట్నం అనేది బయలుదేరుతున్నాను. అది ఎలా బయలుదేరుతున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఏ బస్సులో అనేది మీకు చూపిస్తున్నాను అండి. సో ఇప్పుడు నేను ఈరోజు ఇక్కడ విజయవాడ ఇది మాత అమ్మవారి జంక్షన్ అండి. సో నేను ఇక్కడ NueGo bus service electric buses మీరు చూసుంటారు. అదనేది నేను పేటిఎం ద్వారా నేను బుక్ చేసుకున్నాను. ఈరోజు ఆ busjourney అనేది చాలా థ్రిల్గా ఉంటుంది. నేను చాలా రోజుల నుండి నా డ్రీమ్ అండి, అసలు న్యూగోలో ఒకసారి నేను జర్నీ చేయాలనేది, మీకు చూపించాలనేది ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ busjourney కూడా ఈరోజు ఇదే స్టార్ట్ చేశాను అందుకనే. సో ఇది NueGo bus అండి. సో ఇదంతా ఎలక్ట్రికల్, ప్యూర్ ఎలక్ట్రికల్ బస్ అండి. ఇది చాలా బాగుంటుంది. అసలు మీరు మంచి జర్నీ, చిల్డ్ జర్నీ చేయాలంటే అంత కూల్గా ఉంటుంది దీనేసి. సో మీరు రండి చూపిస్తాను. స్లీపర్ కమ్ సీటర్ అండి. బస్సు తాలూకు ఏసీ అనేది అసలు మీకు చెప్పాలంటే మరి హిమాలయాల్లో ప్రయాణించినట్టు ఉంటుంది, అంత చిల్డ్గా ఉంటుంది దీని ఏసీ. సో మొత్తం ప్యూర్ ఎలక్ట్రికల్ సిస్టమే చూసారా. ఇక్కడ కింద సీటర్స్, పైన స్లీపర్స్, సైడ్ విండోస్ కూడా స్లీపర్. చూడండి మనకి రెస్ట్ చైర్ కూడా ఎంత గ్రీన్గా ఉంది. మనం పడుకుంటే పడుకోవచ్చు, లేకపోతే కూర్చొని అలా మనం చైర్ ఉంటుంది. అదిగోండి మనకి చైర్ టైప్ అది ఉంటుంది కాబట్టి మనం అక్కడ రెస్ట్ కూడా తీసుకోవచ్చు ఆ విధంగా కూర్చుని. ఇది ఈ చైరు విత్ లెగ్ సపోర్టరు. చైర్లో కూడా మాకు బుక్ చేసుకోవచ్చు, స్లీపర్స్లో కూడా బుక్ చేసుకోవచ్చు. స్లీపర్ అయితే కొద్దిగా కాస్ట్లీగా ఉంటుంది, నార్మల్ చైర్ అయితే కొద్దిగా నార్మల్ రేట్లో ఉంటుంది. ఈ బస్సు బోర్డింగ్ పాయింట్స్ అనేది మనం బుక్ చేసేటప్పుడు పేటిఎంలోనే చూపిస్తుందండి. సో నేను అందుకే కాళీమాత టెంపుల్ దగ్గరికి వచ్చాను. మీరు ఈ విషయంలో ఎటువంటి కన్ఫ్యూజ్ అవ్వడానికి అయితే అవసరం లేదండి, ఎందుకంటే ఎగ్జాక్ట్ లొకేషన్కి వచ్చేస్తుంది. ఇంకా దీని బుకింగ్ వచ్చి మనకి ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలండి. ఆఫ్లైన్ బుకింగ్స్ అయితే లేవు. మనం ఏది చేసుకున్నా ఆన్లైన్లో పేటిఎం ద్వారా, లేదంటే ఆన్లైన్ NueGo సర్వీస్ డైరెక్ట్గా ఓపెన్ చేసినా మనం బుక్ చేసుకోవచ్చు. లేదంటే ఏవేవి ఉన్నాయి, చాలా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి కాబట్టి దాని ద్వారా ఒకసారి ట్రై చేయండి. కానీ పేటిఎం ద్వారా అయితే నేను బుక్ చేసుకున్నాను. మనకి సిటీ టు సిటీయే ఉంటుంది. నేను విజయవాడ టు విశాఖపట్నం, మనం విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళొచ్చు. అండ్ మొత్తం ఆల్ ఇండియాలో ఈ బస్సెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. చాలా అసలు చాలా కంఫర్టబుల్, చాలా బెస్ట్ నాకు అడిగితే ev వెహికల్స్ అనేది చాలా బాగుంది. ఎక్కడ చూసినా మనకు సీసీటీవీ పర్యవేక్షణలో ఉంటాం, చాలా బాగుంది. అయితే ట్రైన్లో జర్నీ చేసినట్టు అనిపించింది. ట్రైన్లో ఎలా అయితే మనం స్లీపింగ్ కోచ్లో పడుకుని వెళ్తాం అలా ఉంది. అంత నీట్గా అంత దీనిగా ఉంది. ఏసీస్ కూడా అసలు చిల్డ్ అండి. దీనికి సెక్యూరిటీ ఫీచర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి, మనకి ఎమర్జెన్సీ అలారం, ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీకి ఆపాలన్నా డైరెక్ట్గా డ్రైవర్కి మనం అది బటన్ ప్రెస్ చేసి మనం ఇచ్చేయవచ్చు. ఇక్కడ పైకి ఎక్కడానికి నిచ్చెను చాలా స్ట్రాంగ్గా బిల్డప్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ డోర్ కర్టన్స్ కూడాను మొత్తం కాటన్, అసలు ఎంతో నీట్గా ఉంటుందండి. బెడ్ సర్వీస్ టోటల్గా ఓవరాల్ దీని మెయింటెనెన్స్ అనేది దాని బస్ స్టేషన్ ఉంటుందంట. ఆ స్టేషన్ నుండే దాని మొత్తం మెయింటెనెన్స్ అనేది చేసుకుని వస్తుంది. ఓవరాల్గా ఆల్ ఇండియన్లో ev వెహికల్స్ అనేది చాలా ఉంది. అందులో NueGo అనేది ఫేమస్. నేను చాలా రోజుల నుండి ఈ బస్సును అయితే చూస్తున్నాను, ఏదైనా ఒక రోజైనా జర్నీ. ఇదిగోండి సీసీటీవీ కెమెరాస్ అనేది చూడండి, మనకి ఎక్కడెక్కడ ఫ్రంట్ బ్యాక్ లోపల మొత్తం 4-5 సీసీటీవీ కెమెరాస్ ఉందండి. చాలా అసలు కంఫర్టబుల్. ఇక్కడ మనం చైర్ తీసుకుంటే ఇది పుష్ బ్యాక్ చైర్స్. చాలా పుష్ బ్యాక్ చైర్స్ అనేది ఎలా ఉంటుందని మీకు చెక్ చేసి ఒకసారి చూపిస్తానండి. సో చాలా అసలు నేను చెక్ చేశాను, చాలా కంఫర్టబుల్గా చాలా ఫీల్ ఫ్రీగా అనిపించింది నాకు. ఇక్కడ లెగ్ సపోర్టర్ ఉంది అండ్ ఫుట్ రెస్ట్ కూడా ఉంది. ఫుట్ కూడా మనము చాలా సపోర్టివ్గా పెట్టుకో. ఇక మొబైల్ ఛార్జింగ్ విషయానికి వస్తే USB port charger ఉంది. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడైతే బోటల్ హ్యాంగరు ఇంకా పేపర్ ట్రే అవైలబుల్గా ఉంది. చూడండి, ఫుట్ రెస్ట్ కూడా మనకు కనిపిస్తుంది. మీకు పుష్ బ్యాక్ ఎలా వర్క్ చేస్తుందనేది చూపిస్తానండి. చూడండి, పుష్ బ్యాక్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది. మీకు లెగ్ సపోర్టర్ ఉంది, పుష్ బ్యాక్ ఉంది, ఫుట్ రెస్ట్ కూడా ఉంది. ఫైనల్గా నేనైతే పైకి వచ్చి చూపిస్తాను చూడండి. గ్లాస్ ద్వారా మనం ఫుల్ సిటీ వ్యూ మనం చూసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు, మన విండోర్ మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఇది హ్యామరు. హ్యామర్తో నేను చెప్పాను కదా ఆల్రెడీ, వాల్వో బస్సులో కూడా చూపించాను మీకు. హ్యామర్తో మీకు డైరెక్ట్గా మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయినప్పుడు మీరు అనేది గ్లాస్ బ్రేక్ చేయడానికి ప్రతి దగ్గర హ్యామర్స్ అనేది ఉంటుంది. ఇప్పటి వరకు మీరు వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేసి మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి, దీని జర్నీ కూడా చూపిస్తాను చూడండి. ఎంత అసలు సౌండ్లెస్ అండి, సౌండ్లెస్గా ఉంటుంది బస్సులో జర్నీ. సో మీరు ఎప్పుడైనా జర్నీ చేయాలి అనుకుంటే బుక్ చేయడంలో ఏదైనా కన్ఫ్యూజన్స్ వచ్చినా నాకు మీరు మెసేజ్ పెట్టండి, నేను పక్కా రిప్లై ఇస్తాను. బస్ అయితే కాస్ట్లీయే, కానీ అంత అలానే మరి ఇంకేం కాస్ట్లీ ఏం కాదు, బాగుంది. అసలు దీని జర్నీ అంటే చాలా థ్రిల్గా నాకు అనిపించింది. ఇంతకుముందు ఎన్నో ప్రైవేట్ బస్సులో జర్నీ చేశాను, కానీ అన్నిటికంటే థ్రిల్గా అనిపించింది మనకి. అదిగోండి, అక్కడ ఒక ఏసీ ఉంటుంది, మనకు హెడ్ దగ్గర ఒక ఏసీ ఉంటుంది, కాళ్ళ దగ్గర హెడ్ దగ్గర రెండు వైపులా. చూడండి, మనకు లైట్ ఆపేసిన తర్వాత ఈ విధంగా షో కనిపిస్తుంది. ఇది మొబైల్, ప్రతి బెడ్కి మొబైల్ USB charger ఉంటుంది. ఇది ఫస్ట్ ఏసీ. ఇంకా కాళ్ళ దగ్గర చూపిస్తాను చూడండి, అక్కడ సెకండ్ ఏసీ అనేది మీకు చూపిస్తాను. ఇది సెకండ్ ఏసీ, అంటే ఈ కాళ్ళకి అది హెడ్కి. మాకు బస్సు వెళ్ళే ముందే కొద్దిగా ఏసీగా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పి బస్సు అయినా ఆపాడు. సో ఇంకో స్టేషన్ నుంచి ఇంకో బస్సు నన్ను పిలిపించారు. పిలిపించి బస్సు అయితే మాకు చేంజ్ అయింది. కానీ ఓవరాల్గా అయితే బస్సులో జర్నీ చాలా హ్యాపీగా, చాలా ఎంజాయబుల్గా, చాలా ఇది అనిపించింది. ఇంకోటి సీసీటీవీ కెమెరాలు మనకి ఇక్కడ ఒకటి ఉంది, ఇన్నర్ ఇది లోపల అనమాట. మన స్లీపర్ మనం కూర్చునే దగ్గర బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు ఒకటి ఉంటుంది. ఇగోండి, ఇది బ్యాక్ సైడు మొత్తం బస్సు అయితే మనకి రిటర్న్ చేసేటప్పుడు కట్టించాను. అంటే పైన ఉంది చూడండి, అక్కడ ఒక సీసీటీవీ కెమెరా ఉంది. ఇంకా ఫ్రంట్ సైడ్ రండి, మీకు చూపిస్తాను. ఫ్రంట్ సైడ్ కూడా మీకు ఇంకొక, ఇది ఫ్రంట్ సైడ్ కెమెరా. ఫైనల్గా ఇంకో పాయింట్ ఉండిపోయింది మనకి ఛార్జింగ్. ఛార్జింగ్ అయితే మనకి బస్ జర్నీలో గుంటూరులో 1 అవర్ ఆపుతాడంట. అక్కడ ఛార్జింగ్ అయిపోయాక నెక్స్ట్ జర్నీ.